డివైన్ సైన్ దైవ సంకేతం. బుధవారం మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు ఇరవై రెండు ఏడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ఈనాటి దైవాంశము అప్పు చేయువాడు. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఐదు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. చండీగఢ్లో రోడ్డు పక్కన ఆగి ఉన్న కారులో ముగ్గురు పిల్లలు సహా ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు ఆత్మహత్య చేసుకున్న ఘటన జరిగింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా వారంతా ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారట. వారు రాసిన సూసైడ్ నోటులో వారికి ఇరవై కోట్ల అప్పులు అయినట్లుగా, అవి తీర్చలేని పరిస్థితిలో వారు విషం తీసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా రాశారు. అప్పుల భారం అనేది చాలామంది ప్రజలు ఎదుర్కొనే ఒక సాధారణ సమస్య. అప్పులు పెరిగితే వాటిని తిరిగి చెల్లించడంలో అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. వాటిని తిరిగి చెల్లించే క్రమంలో వాటి వడ్డీ చెల్లించవలసిన అవసరం ఏర్పడుతుంది. అప్పుల భారం పెరగడం వల్ల మానసిక ఒత్తిడి, శారీరక అనారోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. అప్పుల భారం వల్ల సంబంధాలలో కూడా గొడవలు వచ్చే అవకాశం ఉంది. అప్పుల భారం వల్ల సమాజంలో అపకీర్తి రావడం, జీవితం నాశనం కావడం జరగవచ్చు. అప్పుల భారం నుండి బయటపడడం అనేది ఒక సుదీర్ఘమైన ప్రక్రియ కావచ్చు. కానీ ప్రయత్నాలు కొనసాగిస్తే అప్పుల భారం నుండి బయటపడవచ్చు. ఆర్థిక సలహాదారుల నుండి సలహా తీసుకోవడం, ఖర్చులు తగ్గించుకోవడం, బడ్జెట్ తయారు చేసుకోవడం, ఆదాయం పెంచుకోవడం వంటివి పాటిస్తే అప్పుల భారం నుండి బయటపడవచ్చు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు మనల దీవించి తన ఐశ్వర్యము చొప్పున తన మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము అప్పు చేయువారంగా గాని భిక్షమెత్తు పరిస్థితి గాని రాకుండా మమ్ములను ఉంచి నీ ఐశ్వర్యము చొప్పున మహిమలో మా ప్రతి అవసరమును తీర్చుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.